వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తదా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. మానవుడు జీర్ణ వస్త్రములను విడిచి నూతన వస్త్రములను ధరించునట్లు ఆత్మ జీర్ణమైన దేహములను విడిచి నూతన దేహములను గ్రహించుచున్నది. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. ఆత్మ ఎట్టి ఆయుధముల చేతను ముక్కలుగా ఖండింపబడదు, అగ్నిచే దహింపబడదు, నీటిచే తడుపబడదు, వాయువుచే ఎండింపబడదు. అచ్ఛేద్యోయమదాహ్యోయం అక్లేద్యో శోష్య ఏవ చ నిత్యః సర్వగతః స్థాణుః అచలోయం సనాతనః. జీవాత్మ ఛేదించుటకు వీలు లేనిది, నీటిలో కరిగించుటకు వీలు లేనిది, దానిని దహించుట గాని ఎండించుట గాని సఖ్యము కాదు. అది నిత్యము, సర్వవ్యాపకము, మార్పురహితము, అచలమును సనాతనమును అయ్యున్నది. అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. ఈ విషయమును తెలిసికొనిన పిమ్మట దేహమును గూర్చి నీవు చింతింపరాదు.
చేతన, మరి నువ్వు మహాభారతంలో క్యారెక్టర్స్ ఏంటి, అది ఎప్పుడు జరిగింది, ఇవన్నీ చెప్తావంట కదా?
చెప్తానండి.
చెప్పేస్తావా? అబ్బాబ్బాబ్బాబ్బా, చాలా నాలెడ్జ్ ఉంది అయితే నీకు. సో మరి నేను అడగనా? నేను అడుగుతుంటే చెప్పేస్తావా? ఏ క్వశ్చన్ అడిగినా చెప్తావా ఆన్సర్? ఏది అడిగినా?
చెప్తానండి.
మహాభారత యుద్ధం ఏ యుగంలో జరిగింది?
ద్వాపర యుగము.
ఓకే. మహాభారత యుద్ధం ఏ ప్రదేశంలో జరిగింది?
కురుక్షేత్ర రణరంగంలో.
మహాభారత యుద్ధం ఎవరెవరి మధ్య జరిగింది?
కౌరవులు మరియు పాండవుల మధ్య జరిగింది.
మహాభారత యుద్ధం ఎన్ని రోజులు జరిగింది?
18 రోజులు జరిగింది.
భగవద్గీతలో ఎన్ని అధ్యాయాలు ఉంటాయి?
18 అధ్యాయాలు ఉంటాయి.
ఎన్ని శ్లోకాలు ఉంటాయి?
700 శ్లోకములు ఉంటాయి.
పాండవులు మరియు కౌరవులు గురువు గారు ఎవరు?
ద్రోణాచార్యులు.
ద్రోణాచార్యుల తండ్రి ఎవరు?
భరద్వాజ మహర్షి.
ద్రోణాచార్యునికి పుత్రుడు ఎవరు?
అశ్వత్థామ.
భీష్ముడు ఎవరి పక్షాన యుద్ధం చేశాడు?
కౌరవుల పక్షాన.
భీష్ముడు తండ్రి పేరేంటి?
శాంతన మహారాజు.
భీష్ముడు తల్లి పేరేంటి?
గంగామాత.
భీష్ముడు అసలు పేరేంటి?
దేవవ్రతుడు.
పాండవులు ఎంతమంది?
ఐదుగురు.
పాండవుల పేర్లు చెప్తావా?
చెప్తానండి.
చెప్పు.
ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు.
ధర్మరాజు అసలు పేరేంటి?
యుధిష్ఠిరుడు.
భీముని మరొక పేరేంటి?
వృకోదరుడు.
అర్జునుని మరొక పేరేంటి?
గాండీవధారి.
శ్రీకృష్ణుని శంఖం పేరేంటి?
పాంచజన్యము.
ధర్మరాజు శంఖం పేరేంటి?
అనంత విజయము.
భీముడు శంఖం పేరేంటి?
పౌండ్రము.
అర్జునుని శంఖం పేరేంటి?
దేవదత్తము.
నకులుని శంఖం పేరేంటి?
సుఘోష.
సహదేవుని శంఖం పేరు తెలుసా?
తెలుసు.
చెప్పు.
మణిపుష్పకము.
శ్రీకృష్ణుడు ఎవరి పక్షాన యుద్ధం చేశారు?
పాండవుల పక్షాన.
పాండవుల తండ్రి పేరేంటి?
పాండు మహారాజు.
పాండు మహారాజుకి ఎంతమంది భార్యలు ఉన్నారు?
ఇద్దరు భార్యలు ఉన్నారు. వారి పేర్లు కుంతీదేవి, మాద్రి.
కుంతీదేవికి మంత్రోపదేశం చేసిన గురువు గారు ఎవరు?
దూర్వాస మహర్షి.
కుంతీమాత మొదటి పుత్రుడు ఎవరి వల్ల జన్మించాడు?
సూర్య భగవానుని వరం వల్ల జన్మించాడు. అతని పేరు కర్ణుడు.
కుంతీమాత రెండవ పుత్రుడు ఎవరి వరం వల్ల జన్మించాడు?
యమధర్మరాజు వరం వల్ల జన్మించాడు. అతని పేరు యుధిష్ఠిరుడు. ధర్మరాజుగా పేరు పొందాడు.
కుంతీమాత మూడవ పుత్రుడు ఎవరి వరం వల్ల జన్మించాడు?
వాయుదేవుని వరం వల్ల జన్మించాడు. అతని పేరు భీముడు.
కుంతీమాత నాలుగవ పుత్రుడు ఎవరి వరం వల్ల జన్మించాడు?
దేవేంద్రుని వరం వల్ల జన్మించాడు. అతని పేరు అర్జునుడు.
మాద్రి పుత్రులు ఇద్దరు ఎవరి వరం వల్ల జన్మించారు?
అశ్వనీ దేవతల వరం వల్ల జన్మించారు. వారి పేర్లు నకులుడు, సహదేవుడు.
పాండవుల భార్య ఎవరు?
ద్రౌపది.
ద్రౌపది తండ్రి గారి పేరేంటి?
ద్రుపద మహారాజు.
ద్రుపద మహారాజుకి ఎంతమంది సంతానం ఉన్నారు?
ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. వారి పేర్లు శిఖండిని, దృష్టద్యుమ్నుడు, ద్రౌపది.
పాండవులు ఎన్ని సంవత్సరములు అరణ్యవాసం చేశారు?
12 సంవత్సరములు అరణ్యవాసం చేశారు.
పాండవులు ఎన్ని సంవత్సరాలు అజ్ఞాతవాసం చేశారు?
ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేశారు.
ఘటోత్కచుని తల్లిదండ్రుల పేరేమిటి?
భీముడు, హిడింబి.
అభిమన్యుని తల్లిదండ్రుల పేరేంటి?
అర్జునుడు, సుభద్రాదేవి.
అభిమన్యుని భార్య పేరేమిటి?
ఉత్తర.
అభిమన్యుని పుత్రుని పేరేమిటి?
పరీక్షిత్తు.
కౌరవులు ఎంతమంది?
100 మంది.
కౌరవుల తల్లిదండ్రుల పేర్లు చెప్తావా?
చెప్తానండి.
చెప్పు.
ధృతరాష్ట్ర మహారాజు, గాంధారి మాత.
మరి కౌరవుల మేనమామ ఎవరో తెలుసా?
తెలుసండి.
చెప్పు.
శకుని.
గాంధారి మాతకు ఎంతమంది సంతానం ఉన్నారు?
100 మంది పుత్రులు, ఒక పుత్రిక.
ధృతరాష్ట్రుడు ఏ రాజ్యానికి మహారాజు?
హస్తినాపురము.
హస్తినాపుర రాజ్యానికి మహామంత్రి ఎవరు?
మహామంత్రి విదురుడు.
అసలు చేతన, నువ్వు నిజంగా వండర్ కిడ్ తెలుసా?